సార్ మీకు దండం పెడితే గా పెద్ద లీడర్ మమ్మల్ని మస్తు పరిశాన్ చేస్తున్నాడు, ఆయనతోని ఏగుడు మాతోని కాదు, ఆయన వల్ల నాకు పానాని ఉన్నది, ఆయన బారి నుంచి నన్ను కాపాడు సారు, మీ కడుపులో తలకాయ పెడితే దండం పెడితే అని చెప్పి ఒక ఆయన పోయి ఒక పెద్ద లీడరు, ఫేమస్ అయిన లీడర్ మీద కేసు పెట్టిండు పోలీస్ టౌన్లో. పోలీస్ పెద్ద సార్లు విచారణ చేసి అరుచుకుంటామని చెప్పి పంపించిళ్ళు. మరి ఉన్నట్టుండి ఈయనే ఆ పెద్ద మనిషి మీద కేసు ఎందుకు పెట్టిండు? ఇంతకు ఎవలా పెద్ద లీడరు తెలుసుకోవాలని ఉన్నది కదా. ఇంకేం చూస్తున్నారు? వార్త మీకోసానికే ధమాకా తీసుకొని వచ్చిన దుమ్ము దులుపుకుంటా చూద్దాం పాండ్రి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. అసలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు ఏమైతున్నదో ఎవరికి అర్థమైతలేదు. ఓ పక్కన ఆంధ్ర పరిస్థితులేమో అట్లా ఉంటే ఇక్కడ పరిస్థితులు చాలా విచిత్రంగా అవుతున్నది. అయితే తెలంగాణ మాజీ మంత్రి ఉన్నాడు కదా, బీఆర్ఎస్ పెద్ద లీడరు హరీష్ రావు సార్ మీద హైదరాబాద్ లో బాచుపల్లి పోలీసులు కేసు నమోదు చేసిండ్రయ్యా. అగో ఉన్నట్టుండి హరీష్ రావు సార్ మీద ఎందుకయ్యా కేసు అని అంటే, నాకు ప్రాణాన్ని ఉన్నది, నన్ను చంపనీకే ప్రయత్నం చేస్తున్నారు, నాకు ఏ టైంలోనన్నా ఏమన్నా కావచ్చు అని చెప్పి చక్రధర్ గౌడ్ అనేటైన నలభై రెండేళ్ల వయసున్న వ్యక్తి పోలీస్ పెద్ద సార్లకు హరీష్ రావు సార్ మీద, సంతోష్ కుమార్ సార్ మీద, అట్లనే రాములు వంశీ అనే వ్యక్తులు నన్ను బెదిరిస్తున్నారని చెప్పి ఫిర్యాదులో చెప్పుకుంటా వచ్చిండు. నాకు ప్రాణహాని ఉన్నది, వాళ్ళ వల్ల నన్ను కాపాడుండ్రి, మీకు దండం పెడితే అని చెప్పి పోలీస్ పెద్ద సార్లకైతే కంప్లైంట్ ఇచ్చిండు అయ్యా. ఇక మొత్తానికైతే చక్రధర్ గౌడ్ అనేటైనా ఇచ్చిన ఫిర్యాదు మీద బాచుపల్లి పోలీసు పెద్ద సార్లు అయితే హరీష్ రావు సార్ మీదనైతే పలు రకాల కేసులనైతే నమోదు చేసిండ్రయ్యా. ఇక దాని తర్వాత ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసి ఇందులో రెండో నిందితుడిగా అంటే ఏ టూగా హరీష్ రావు సార్ పేరునైతే ప్రస్తావన అందులో రాసుకుంటా వచ్చిల్లు. ఇక తొందరలోనే ఈ హరీష్ రావు సార్కు నోటీసులు ఇయ్యబోతున్నాం అన్నట్టుగా కూడా ఒక ప్రకటనను విడుదల చేసుకుంటా వచ్చిండు పోలీసు పెద్ద సారు. ఇక అన్ని కోణాలలో పరిశీలించిన తర్వాతనే ఫిర్యాదు మీద కేసు నమోదు చేస్తామని కూడా చెప్పిండు అయ్యా. ఇక ఇంకో పక్క SLBC tunnel వద్ద జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉన్నదో రాజకీయంగా పెద్ద దుమారానికే దారితీస్తున్నది. ఇక అక్కడకు మంత్రి హరీష్ రావు సార్ అచ్చుడు, ఆయనను పోలీసులు ఆపే ప్రయత్నం చేసుడు. ఇక ఈ ముచ్చట్లలో హరీష్ రావు సారు రాష్ట్ర సర్కారు మీద విమర్శలు గట్టిగానే గుప్పించిండు అయ్యా. రీసెంట్ గా ఈ వ్యవహారం మీద మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ కూడా రియాక్ట్ అయ్యిండు. రాజకీయ దురుద్దేశంతోనే హరీష్ రావు లేనిపోని విమర్శలు చేస్తున్నాడు, కావాలని ఈడికొచ్చి ఏదో పంచాయతీ పెడదామని చూస్తున్నాడు, ఈ ఆటలు సాగవయ్యా, నీ నాటకాలు ఆపవయ్యా అని చెప్పి హరీష్ రావు సార్కు గట్టిగానే కౌంటర్ ఇయ్యబట్టిండు. పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ ఆయన కుటుంబం ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును ఎందుకు పట్టించుకోలేదు అని నిలదీసుకుంటా వచ్చిండు. ఇక ఈ సందర్భంగా హరీష్ రావు సార్కు జూపల్లి సారు మూడు ప్రశ్నలనైతే ఈసిండు అయ్యా. టన్నెల్ను రెండు వందల మీటర్లు తవ్వి మిగతాది ఎందుకు వదిలేసిండ్రు? కాంట్రాక్టులలో తక్కువ లాభం వస్తుందన్న అంచనాతోనే వదిలేసిల్లా? కాంగ్రెస్ హయాంలో చేపట్టిన టన్నెల్ నిర్మాణం పూర్తయితే మీకు పేరు రాదు కాబట్టి వదిలేసిండ్రా అని ఇట్లా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసుకుంటా వచ్చిండు. ఇక ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్ ఫ్యామిలీకి గానీ బీఆర్ఎస్ నాయకులకు గానీ లేదని చెప్పి లేనిపోని పంచాయతీలు పెడదామని చూస్తే అబాసు పాలయ్యేది మీరే, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఒక వార్నింగ్ సుతం జారీ చేసిండు జూపల్లి సారు. సరే మరి హరీష్ రావు సార్ మీదనైతే కేసు పెట్టిల్లు. హరీష్ రావు సారు ఆ కేసును ఎట్లా ఎదుర్కొనబోతున్నాడు, ఆయనకు నోటీసులు అయితే ఇంకా అందలేదు. కానీ మరి రాబోయే రోజులలో ఈ కేసు పరిస్థితి ఎంత తీవ్రతరం అవుతుందో ఏమవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.